బిడ్డలు ఎవరెవరైతే ఏ కోరికతో వచ్చారు, ఏ ఉద్దేశంతో వచ్చారు ప్రభా, ఏ ఆశలతో వచ్చారు, ఏ కోర్టు సమస్యలతో వచ్చారు, ఏ కోర్టు బంధకాల్లో ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా విడుదల ఇస్తున్నారని నమ్ముతున్నాను. ప్రాంతంలో నా నామ మహిమార్థం.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. మరి ప్రార్థన చేసుకుని వాక్యభాగ ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, మరి కల్వరి పరిశుద్ధాత్మ పెంతెకోస్తు అనేటువంటి ఈ టీవీ కార్యక్రమం ఎంతో కాలంగా జరిగింది. మరి కొన్ని యొక్క ఆర్థిక మరి కారణాల వల్ల మరి కొద్ది నెలలుగా ఈ యొక్క టీవీ పరిచర్యని మరి కొనసాగించలేకపోయాం. మరలా తిరిగి ఇప్పుడు మరి టీవీ పరిస్థితి కొనసాగించడానికి మరి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరి సహాయం చేశారు కనుక మరి మరలా తిరిగి అనేక మంది ఫోన్ చేస్తున్నారు, అయ్యగారు మీరు మాకు మీ టీవీ వాక్యము మాకు చూడటం లేదండి అని చెప్పేసి చాలామంది ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క విషయాలను తెలియజేస్తున్నారు కనుక మరలా ఈ రోజు నుంచి కూడా ఈ టీవీ పరిస్థితిని కొనసాగించడానికి దేవుడు మహాకృపనిచ్చాడు కనుక ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, యేసు నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నా మానవ జ్ఞానం మరుగుపరిచి మీ జ్ఞానం ఇచ్చి పరిశుద్ధాత్మ తండ్రి నాయన మీరు నాలో ఉండి వాక్యం ద్వారా మాట్లాడమని ఈ యొక్క ఈ టీవీ పరిస్థితి దేవ ఎంతమంది అయితే ఎన్ని వందల మంది ఎన్ని వేల మందినైనా వీక్షిస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. సంతోషం ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా, ఈ రోజున వాక్యభాగం ఏంటంటే మనకి మీ చింత యావత్తును నా మీద వేయండి. మరలా చెప్తున్నాను రెండోదిగా, మీ చింత యావత్తును నా మీద వేయమని చెప్పి మరి యేసయ్య వాక్యం ద్వారాగా మాట్లాడుతున్నారు. ఏంటి చింత? మీ చింత యావత్తును నా మీద వేయమని చెప్పేసి ఎందుకు మరి ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు? నిజమేనండి, ఈ లోకములో ఎన్నో చింతలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కలవరములు, చాలామంది చనిపోతూ ఉన్నారు. చాలామంది ఆ బాధలు భరించలేక, ఆ చింతలు భరించలేక మేము న్యూస్లో చూస్తున్నాం, అనేక మంది చెప్తున్నప్పుడు చూస్తూ ఉంటాం. ఎందుకంటే వారందరూ ఏం చేస్తారంటే విసుగునంది ఏమి చేయాలో తెలియక, ఎలాగా సమస్యల నుంచి బయటపడాలో వాళ్ళకి అర్థం కాక చాలామంది ఏం చేస్తారంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకుని జీవితాలను, కుటుంబాలను చాలా ఘోరంగా పాడు చేసుకుంటూ ఉన్నారు. ఆమేన్. అందుగురించే మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మీ అందరి ముందుకు కూడా మరి మీ చింత యావత్తును నా మీద వేయండి. ఆమేన్. మీ చింత యావత్తును నా మీద వేయమని చెప్పి దేవాది దేవుడు మన మధ్యని ఈరోజు వాక్యము ద్వారాగా మాట్లాడుతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి వాక్యంలోకి వెళ్దాం. అంటే ఒకటవ పేతురు రాసినటువంటి పత్రిక, ఒకటవ పేతురు రాసిన పత్రిక, అలాగే 5వ అధ్యాయము 7వ వచనం ఏముందంటే, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వెయ్యుడి. హల్లెలూయా. ఏమంటున్నారు యేసయ్య? ఆయన మిమ్మల్ని గూర్చి, నా గురించి, మూయి గుర్చినంట ఆయన చింతిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. అని చింతపడుతూ ఉన్నాడట. మీ చింత యావత్తును నా మీద వెయ్యండి. ఆమేన్. సందేహము లేకుండా, అనుమానము లేకుండా, డౌట్ లేకుండా, ఎటువంటి అపనమ్మకం లేకుండా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితి గుండా నువ్వు వెళ్తూ ఉన్నావో, ఏ ఇబ్బందుల గుండా వెళ్తూ ఉన్నావో, ఏ అనారోగ్య సమస్య గుండా వెళ్తూ ఉన్నావో, ప్రభువా ఇదిగోనైనా మా బిడ్డకి వివాహం కావటం లేదయ్యా, నా బిడ్డకి ఈ స్కూల్ ఫీజు కట్టాలి, ఇది ఎలాగ నేను చెయ్యాలయ్యా అని చెప్పేసి చింతిస్తున్నావా? వేదన పడుతున్నావా? అప్పులలో ఉన్నావా? అప్పులు గుండా వెళ్ళి అప్పులు తీర్చలేక అప్పులు వాడి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఉండి లేరని పిల్లలతో చెప్పిస్తూ ఉన్నావా? ఇటువంటి చింతలో నువ్వు నలిగిపోతూ ఉన్నట్లయితే ఇంకో పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకే ఇదిగో ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏంటంటే మీ చింత యావత్తును నా మీద వేయండి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, సమస్యలు ఉన్నంత మాత్రాన భయపడనవసరం లేదు. నీ బిడ్డ, నా భర్త తాగుమోతయ్యా, నా భర్త నా మాట వింటలేదు అని చింతపడుతూ ఉన్నావా? చింతిస్తూ ఉన్నావా? ప్రియ సహోదరా, ప్రియ సహోదరి, ఎవరికో అప్పిచ్చావు, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు తిరిగి నీకు. అయ్యా ఆ డబ్బులు ఎలా వస్తాయో తెలియట్లేదే అని చెప్పేసి నువ్వు చింతిస్తూ ఉన్నావా? అయ్యో హాస్పిటల్కి వెళ్ళాను, నా బిడ్డకి 2 కిడ్నీలు మరి పోయింది ఏం చెప్పారు, ఇంకో ప్రభా ఆ బిడ్డ పరిస్థితి ఎలాగుంటుందని అనుమానించుకో. ఆమేన్. విశ్వాసం ఉంచు అంతే. ఆమేన్. హల్లెలూయా. ప్రియదేని బిడ్డలారా, ఇంతకని ప్రభు చెప్తున్నాడు కదా ఇక్కడ, అందుకే ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వెయ్యుడి. ఆమేన్. నా మీద వెయ్యుడి నీ చింత యావత్తును కూడా. కలవరపడకమ్మా నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఏ సమస్యలు గుండా వెళ్తున్నప్పటికీ కూడా నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కుటుంబం లేరా, నాకెవరు లేరయ్యా, నేను ఒంటరితాని, నా భర్త లేడయ్యా, నా తండ్రి లేడయ్యా, నా భార్య లేదని చెప్పేసి నువ్వు కృంగిపోతూ ఉన్నావా? ఇదిగో నీతోటే పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా కుమారుడా, ఇదిగో ఈ చింత యావత్తును నా మీద వేయమని చెప్పేసి యేసయ్య నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఓ సహోదరుడు, సహోదరి, ఒక ఈ మధ్య కాలంలోనే 2 నెలలు ఇంచుమించు 3 నెలల కాలంలో ఒక ఆయన అమలాపురం ఎక్కడో చివరి నుంచి నన్ను కలుసుకోవడానికి వచ్చాడు. వచ్చి అని ఏం చెప్తాడంటే, ఆయన యేసు ప్రభు అంటే తెలియదంట ఆయనకి, వాక్యము తెలియదంట ఆయనకి, చర్చికి వెళ్ళరంట ఆయన. అని ఏం చెప్తున్నాడంటే, అయ్యా మీరు మెంబరు మా తెలిసిన వాళ్ళు ఇచ్చారండి, అందుకే చెప్తున్నాడు ఆయన, నా సమస్యలో 10 లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయండి అయ్యగారండి. 10 లక్షల రూపాయల అప్పులుంటే ఆ అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదండి. ఒక అమ్మాయి ఇంట్లోనేమో పెళ్ళికి వచ్చి ఉన్నదండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ చెయ్యాలని చెప్పేసి అతను ఎంతగానో వేదన పడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. అడిగాను నేను, యేసు ప్రభు తెలియదంటున్నావు నువ్వు, చర్చికి వెళ్ళనంటున్నావు నువ్వు, మరి నేను ఏ విధంగా సహాయం చేయగలను చెప్పేసి అడిగినప్పుడు, అయ్యా నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు, మీరు ప్రార్థన చేయండి చాలంతే నాకు. మీరు ప్రార్థన చేశారంటే దేవుడు నా పట్ల అద్భుతం జరిగిస్తారో జరుగుతుందని చెప్పేసి మా తెలిసిన వాళ్ళు, మీ వద్దకు వచ్చి వెళ్ళిన వాళ్ళు గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్తున్నారయ్యా అని చెప్పేసి తెలియజేస్తాడు. అప్పుడు నేను చెప్పాను ఆయనకి, విషయం చెప్పమన్నప్పుడు, నాకు ఒక 10 సెంట్ల స్థలం ఉందయ్యా. 10 సెంట్ల స్థలం ఉంటే ఆ స్థలంలో నేను కాయగూరలు అవి పండించుకుంటూ ఉంటాను. అయితే ఈ కాయగూరలు పండించుకుంటున్నాను తప్ప కానీ నాకు అది అమ్ముదారంటే ఎవరు ముందుకు రావటం లేదు. రోడ్డు పక్కనే ఉందయ్యా, అయితే అది అమ్ముదారంటే ముందుకు రావటం లేదు, ఎందుకు రావట్లేదు అని అడిగాను. ఏం చెప్పంటారయ్యా, దాని కాగితాలు ఏమైపోయినో తెలియదు, ఎక్కడ పాడేస్తానో తెలియదు అని చెప్పేసి అతను చిన్న పిల్లవాడిలాగా ఏడుస్తున్నాడు. చాలా బాధ అనిపించింది. అని చెప్పాను కదా, ఓ పని చేయి అయితే మరి నీవు వచ్చావు కనుక నేను నీ గురించి ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన చేస్తున్న తర్వాత నువ్వు ఏమి చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు నాలో నుంచి నీతో మాట్లాడితే నువ్వు అలాగే చేస్తావని అడిగాను. ఆమేన్. అడిగితే అప్పుడు ఆయన అన్నారు కదా, లేదండి సారు, నేను తప్పనిసరిగా చేస్తాను అన్నాడు ఆ పెద్ద ఆయన. ఓకే అని చెప్పేసి అతను చింత గురించి ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినటువంటి ఏంటంటే విషయం ఏంటంటే, నీవు ప్రార్థన చేయమని చెప్పాడు ఆయనతోటి. ఆమేన్. చెప్పాను ఆయనకి, అయ్యా నేను ప్రార్థన చేస్తాను, దేవుడు నీకు తప్పక అద్భుతం జరిగిస్తాడు అంటే అన్నాడు ఆయన, అయ్యా ఆ కార్యం జరిగితే నేను దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకొని కానుక చూడనయ్యా అన్నాడు. ఇతను ఎవరనుకున్నారు? ఒక అన్యుడు, దేవుడు అంటే తెలియని వ్యక్తి. అప్పుడు చెప్పాను ఆయనకి, వెంటనే నువ్వు కూర్చోబెట్ట ఆయనకి, నువ్వు వేకుజామున లేచి ఈ చింత ఏమైతే ఉందో ఈ చింత అంతా కూడా నువ్వు ఆయన చెప్పు. ఎప్పుడు లేగాలని నన్ను అడిగాడు. ఎప్పుడు లేగాలంటే నువ్వు ఏ కూర్చోవని 3 గంటలు ఎగ్గలవన్నాడు. లేచిపోతానంటే అయ్యగారు అన్నాడు. ఓకే, నువ్వు 3 గంటలు వేసినా 4 గంటలు వేసినా పర్లేదు, కాకపోతే నువ్వేం చేయాలంటే ఒక గంట సేపు నువ్వు ప్రార్థనలు గడపాలి. ప్రార్థన చేయడం రాదన్నాడు. చెప్పాను ఆయనకి, నీ ప్రార్థన చేయడం రాకపోయినా పర్లేదు, నువ్వేం చేస్తావంటే నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి, తప్పగా దేవుడు ఏదో అద్భుతం జరిగిస్తాడు. ఆమేన్ అన్నప్పుడు వెళ్ళిపోయాడు ఆయన. ఆయన ఉదయకాలం లేచి 3 గంటలకి ఒక గంటన్నర సేపు ప్రార్థన చేయడం రాదు, అతనికి వచ్చిందే దేవునికి చెప్తున్నాడు. తన చింతంతా దేవుని మీద అప్పగించాడు, ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అలాగే 2 నెలలు అయిపోయింది. ఒకసారి ఫోన్ చేస్తారు నాకు, అయ్యే రెండు ఇలాగా ప్రార్థన చేయమన్నారు, నేను ప్రార్థన చేస్తున్నాను, ఇంకా ఏమి జరగలేదన్నాను. నువ్వు అలాగే మాట్లాడవద్దు, నువ్వు అల్పవిశ్వాసంగా మాట్లాడకు, నువ్వు ఇంకా ప్రార్థన చేయి నువ్వు అన్నప్పుడు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అదే కాకుండా మధ్య మధ్యలో ఉపవాసం కూడా ఉండి ఆ ఫోన్ చేస్తే ఫోన్లు ప్రార్థన చేయించుకునేవాడు. నేను చాలా సంతోషించాను. ఎందుకంటే మరి చాలామంది విశ్వాసులు ఉంటారు, చాలామంది వాక్యం తెలిసిన వారు ఉంటారు, అనుభవంలో ఉంటారు, ఉపవాసం ఉండరు, ప్రార్థన చేయరు. అదే సహోదరుడు 2 నెలలు అయిపోయింది. ఆ కాయగూరలో పనించుకుంటున్నాడు. కాయగూర కోసుకుంటున్నప్పుడు ఒక కారు వచ్చి ఆగిందండి. అక్కడ బోర్డు చూసి వెంటనే అలా పిలిచారట పెద్ద ఆయన్ని. వెళ్ళేటువంటి కారు దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగాడట, అయ్యా ఈ స్థలం అమ్ముతారంటే ఈ స్థలం అమ్ముతానని అన్నాడట. అమ్ముతానన్నప్పుడు వెంటనే ఏం చేశాడంటే ఆయన, అయితే ఎంత రేటు అని చెప్పేసి అన్నాడంట. 20 లక్షలు అన్నాడంట. 15 లక్షలకి ఇస్తామని అడిగాడట. ఇస్తానని చెప్పేసి అన్నాడంట. 1,00,000 రూపాయలు వెంటనే అతని చేతులు పెట్టి అడ్డ మనసు ఆయన ఫోన్ నెంబర్ తీసుకుని వెంటనే కారు వెళ్ళిపోయింది. పలానా తారీఖున వస్తామని చెప్పేసి ఫోన్ చేస్తారు. పలానా తారీఖు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ సమస్య ఏంటంటే అన్నాడంట, అయ్యా మీరు 1,00,000 రూపాయలు ఇచ్చారు నాకు, కంగారు కంగారు వెళ్ళిపోయారు మీరు, నాకు మీరు చెప్తే మీరు వినలేదు నా మాట అన్నప్పుడు ఏంటి చెప్పమని అడిగేటప్పుడు ఆ యొక్క స్థలానికి కాయింతలు మిస్ అయిపోయినాయి అయ్యా అన్నప్పుడు అంట. ఒకసారి సాకేవారు అంటారు, కాయింతలు మిస్ అయిపోయినాయా అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మరలా తిరిగి వాళ్ళు వెంటనే పర్లేదులే అని చెప్పేసి ఏమైనా కాయింతలు అతను ఉన్న కాయింతలు చూపిస్తే దాంతో ఎవరి దగ్గర కొన్నాడో లింక్ డాక్యుమెంట్ ఉందంట తప్ప కానీ ఏదో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్ లేదంట. వెంటనే దాని ప్రకారం చూస్తే ఆన్లైన్లో వాళ్ళు నకలు తీసుకున్నారు. నకలు తీసుకుని ఉదయం వెళ్ళినాడు సాయంత్రం వరకు కూడా అక్కడ ఉండి మొత్తం మీద దేవుని నామములో దేవుని కృపలో రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అతను ఫోన్ చేస్తే ఒకటే చెప్తున్నాడు, భార్య భర్తలు అన్నారు, ఏడుపు మాట ఫోన్లోనండి. అయ్యా ఏం చెప్పంటారు, ఇటువంటి దేవుడు ఒకడు ఉన్నాడని చెప్పేసి మాకు ఇంతవరకు తెలియదండి. ఇటువంటి దేవుడిని నమ్ముకుంటే మేము బాగుపడతామని మాకు ఇంతవరకు తెలియదండి. ఎంతో ఏడ్చామండి, ఎంతో చింతించామండి. కానీ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్య మేము నమ్ముకొని ప్రార్థన చేస్తున్నప్పుడు మా జీవితంలో అద్భుతం జరిగిందండి. మా స్థలము 15 లక్షల రూపాయలకి అమ్ముడైపోయిందని చెప్పేసి అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, చెప్పారు కదా యేసయ్య, మీ చింత యావత్తును నా మీద వేయండి, మీ చింత యావత్తును నా మీద వేయమని చెప్పాడు. ఇంకా నువ్వు ఒకవేళ నీ ఆ యొక్క చింతలన్నీ కూడా నీ మీదనే వేసుకును, ఆ బరువు అంతా కూడా ఇంకా నువ్వు మోస్తూ ఉన్నావు. ఒకవేళ నా చింతని ఎలాగా మరి తీసివేసుకోవాలో తెలియనటువంటి స్థితి గుండా వెళ్తూ ఉన్నాయేమో. అందు గురించి నీ కొరకు ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకేరికే మరి ఇంక మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, అలాగే ఇంకా రెండోదిగా తీసుకుందాం. రెండోదిగా తీసుకున్నట్లయితే మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 25 నుంచి చూద్దాం ఇక్కడ. అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చైనను చింతపడకుడి. హల్లెలూయా. ఈ మాటలు ఎలాగంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి తెలియజేస్తూ ఉన్నారు. ఏమంటున్నారు ఇక్కడ? అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని ఈ ప్రాణమును గూర్చైనను, ఈ ప్రాణమును గూర్చైనను చింతపడకుడి. హల్లెలూయా. చింతపడకుడి. దేని కొరకు కూడా చింతపడకుడి. ఆర్థికమైన ఇబ్బందులు గుండా వెళ్తున్నావా? ఆర్థికమైన పరిస్థితులు గుండా వెళ్తున్నావా? అయ్యా ఇదిగో నా పరిస్థితి నీకు తెలియదయ్యా, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నా పరిస్థితి చాలా మరి అర్థం చాలా చెప్పలేనటువంటి స్థితిలో నేను ఉన్నానని చెప్పేస్తే ఒకవేళ నువ్వు భయపడుతూ ఉన్నావేమో, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు దేని గురించి భయపడకని నీ చింత యావత్తును ఆయన మీద వెయ్యి. వేస్తే నీ చింతలన్నీ తీర్చేవాడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను గమ్యానికి చేర్చేవాడు, నిన్ను పైకి లేవనెత్తేవాడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంకా చూద్దారు, ఇంకా ఏముంది ఈ వాక్యం ద్వారా చూద్దారు ఇక్కడ.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గూర్చి గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కొయ్యవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, అవి కొయ్యవు. వాటికి ఆహారాన్ని ఎవరిస్తున్నారంట? పరలోకమందున తండ్రి వాటిని పోషించడము లేదా? నిజమే సహోదరుడా, ఎందుకంటే ఆయన మీద ఆధారపడితే ఎలాగా నా బిడ్డల పరిస్థితి ఎలాగా, నా బిడ్డలకి కాలేజీ ఫీజు కట్టలేకుండా ఉన్నాను నేను, నా బిడ్డలకి మంచి తిండి పెట్టలేకుండా ఉన్నాను నేను అని చెప్పేసి చింతిస్తున్నాము ఒకవేళ. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆకాశ పక్షులను చూడని, అవి ఎవరు పోషిస్తున్నారు? పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. అలాగే నీ బిడ్డల విషయంలో కూడా దేవుడు ఒక అద్భుత కార్యాన్నైనా జరిగించగలడు. ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఇంకా వాక్యం చూద్దాం ఇక్కడ. అప్పుడు మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మీలో ఎవరును చింతించడం వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడా? హల్లెలూయా. చింతపడుతున్నావు, చింతిస్తున్నావు నువ్వు, దాని వలన నీ యొక్క ఎత్తు ఏమన్నా ఎక్కువ అవుతుందా? హల్లెలూయా. ఏమి ఎక్కువ అవ్వదు కదా. నువ్వు ఎంత చింతించినా, నువ్వు ఎంత తలబాదుకున్నా, నువ్వు ఎంత ఏడ్చినా, ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీకున్న సమస్యల గురించి ఇరుగు పొరుగు వారికి చెప్పమాక, నీ స్నేహితులు చెప్పమాక. ఎందుకంటే ఈ కష్టాన్ని వాళ్ళు చెప్తావు, వాళ్ళు వింటారు. కాకపోతే తర్వాత వాళ్ళు నువ్వు ఎలా వెళ్ళిన వెంటనే వాళ్ళు మరలా తిరిగి నీ సంగతులన్నీ కూడా అనేక మంది చెప్తారు వాళ్ళు. హల్లెలూయా. ఎవరు నమ్మబోకు సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని మీద ఆధారపడు, దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఇక్కడ 28 ఉంది, వస్త్రముల గూర్చి మీరు చింత పడనేలా. వస్త్రముల గురించి కూడా చింతపడనేలా. అడవి పువ్వులను ఎలాగా ఎదుగుతున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఆ ఉడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదానిని వలనైనను అలంకరింపబడలేదు. నేనుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగో అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింప చేయుదురు కదా. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడుకుడి. అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. ఇవన్నీను మీకు కావాలని, ఇవన్నీ కూడా మీకు కావాలని ఆ పరలోకమందున తండ్రికి తెలియును గదా. ఆమేన్. ఈ పరలోకమందున తండ్రికి తెలీదా? ప్రియ సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఎలాగా నువ్వు ఉన్నావో, ఈ బ్రతుకేంటో, నువ్వు నీ జీవితం, నీ కుటుంబాన్ని ఏ రీతిగా నువ్వు పోషించుకుంటున్నావో, ఆమేన్, హల్లెలూయా. ఆయన తెలియదండి. ఆయనకి కళ్ళున్న వారిని చూడకుండానా, చెవులున్న వారిని వినకుండానా, హృదయం ఉన్నవారిని గ్రహించకుండా ఉందనా? హల్లెలూయా. ఆయన సర్వంతర్యామైన. నీకు విశ్వాసం ఉండాలి కానీ, ఎందుకంటే ఈ భారం అంతా, ఈ పనుల భారం యెహోవాకు అప్పగించమన్నాడు ఆయన. హల్లెలూయా. ఇక్కడ అన్నాడు, మీ చింత యావత్తును నా మీద వేయుడి, మీ చింత యావత్తు నా మీద వేయండి. హల్లెలూయా. అంతా ఆయన చూసుకుంటాడు. సహోదరి సహోదరుడా, ఆయన తెలుసు ఆయన నిన్ను ఎప్పుడు పైకి లేవనెత్తాలో, ఎప్పుడు హెచ్చింప చేయాలో నిన్ను. ఆమేన్, హల్లెలూయా. ఆయన అన్నీ తెలిసిన దేవుడైనా, ఆయన అన్నీ ఎరిగిన వాడైనా నీతో నాతో ఆయన మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందు గురించి ఇక్కడ, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడును. రేపటి గూర్చి చింతపడకుడి. ఆమేన్. రేపు గురించి చింతపడకు. హల్లెలూయా. రేపు దినమున ఏమి సంభవించనో ఎవరికి తెలియదు. రేపు గురించి నువ్వు చింతపడని అవసరం లేదు. ఇక్కడ అందు గురించే రేపటి గురించి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటికి కీడు ఆనాటికి చాలును. హల్లెలూయా. ఏనాటికి ఆయన ఈ రోజు గురించి ఆలోచించు, రేపు దినము గురించి ఆయన ఆలోచన చేస్తాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా వాక్యాన్ని విన్నారు కదా, చూసారా? ఇంతవరకు నిన్ను పిరికితనములో, భయములో, కలవరముతో ఆందోళన ఉన్నాయేమో. ఇంకా దేవుడు నిన్ను ఈ రోజును నిన్ను బ్రతికించడం గురించే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్యలను తీర్చడం గురించే ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకును మార్చడానికి, నీ స్థితిని మార్చడానికి. ఇంకో నీకు నా అవకాశాలు లేవనుకుంటున్నావు, ఇది నా పని అయిపోయింది అనుకున్నాం. ఆమేన్, హల్లెలూయా. కానీ నీ పని అవ్వలేదు. ఏ అవకాశాలు లేదనుకున్న నీకు గొప్ప అవకాశాలు ప్రభు నీకు కల్పించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతవరకు వాక్యం విన్నా కదా, ఈ వాక్యము నీకు అంగీకారంగా ఉంటే, నీకు ప్రార్థనా సహాయము నీకు కావలసి ఉంటే, నువ్వు ప్రార్థన చేయించుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద వచ్చే ఫోన్ నెంబర్లో నాకు ఫోన్ చేయండి. మీ సమస్య ఏదైనా, ఏ ప్రాబ్లం ఏదైనా, మీ భారం ఏదైనా, ఏ వ్యాధి గుండా ఉన్నా నాకు కాల్ చేస్తే నేను ఫోన్లో ప్రార్థించగలను. లేదంటే మీరు మా యొద్దకు వచ్చి మమ్మల్ని కలుసుకుంటే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయగలను. వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
సుధాపురం నుంచి వచ్చామండి. అమలాపురం నుంచి వచ్చామండి మేమైతే. నేను చాలా అయిందండి వచ్చి. నాకు దేవుడిని అంటే కొంత దూరం అయిపోవటం వల్ల నేను రాలేకపోతున్నాను. అది బాబుకి అయితే మొన్న పాస్టర్ గారు అమలాపురం వెళ్తానండి మా ఇంటికి వచ్చారు. దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే బాబుకి చిన్నప్పటి నుంచి కాళ్ళు వాపండి, కాళ్ళు వాపండి.
దూరం నుంచి.
కానీ బాబు పుట్టడం కూడా దేవుడి కృప అనుకుంటానండి. నేనైతే ఎనిమిదో నెలలో ఆ బిడ్డకి మరి అలా అమ్మ నాన్న కూడా వచ్చారండి. మరి మొన్న మంగళనాడు అమలాపురం ప్రార్థనకి వెళ్తుంటే అమ్మ దుర్గా నేను వస్తున్నాను మీ ఇంటికని చెప్పి వచ్చారండి. కానీ నా అమ్మ అయితే నమ్మకంగా నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుందండి అయ్యగారి చేత. ఈ కాలు బాబు కాలు అయితే వాపండి. మొన్న కాకినాడ తీసుకెళ్తే స్కానింగ్ తీశారండి. అత్తయ్య గారు స్కానింగ్ తీశారండి. ఏమంటారు ఏంటంటే భయం వేస్తుందని ఏడుస్తుందండి పిల్ల. నేను అన్నాను ఏముండదు, దేవుడి కృపను బట్టి అంత తగ్గుతుందో దేవుడి మీద వేసుకో భారం అని చెప్పండి. కానీ ఆ బిడ్డ అయితే నీకు ఏమీ లేదన్నారండి. పాస్టర్ గారు ప్రార్థన చేశాక వెంటనే అంటే ఆ పిల్ల ఇప్పుడు కాలు చాపలేడండి, చాపలేడు, ముడుచుకోలేడండి. అది ఎలా ఉన్న కాలు అలా ఉంచుతాడండి కాలు అయితే. కానీ అత్తయ్య గారు ఆయన ప్రార్థన చేసాక నాకైతే నమ్మకం కుదిరిందండి. సాపుతున్నాడండి. ఇలా చాపేటప్పటికి ఏడ్చేసి ఇవ్వడండి. అలాంటివి సాపుతున్నాడని ముడుచుకున్నాడండి. మీ ఇద్దరు వస్తామని ఇద్దరు కూడా వచ్చారండి, భార్య భర్తలు ఇద్దరు కూడా. ఇంకా దేవుణ్ణి నమ్మలేదు కానీ నమ్ముకోవాలని అనుకున్న రుణాల నుంచి అది బిడ్డలు కూడా మంచిగా ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయమని ఈ దేవుడి చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
హల్లెలూయా. సరే, అర్థమైందా బాబు? ఏ కాలమ్మా? కుడి కాలా ఎడం కాలా? సరే రమ్మ తల్లి, రాలేదా నువ్వు? ఒకసారి రా. ఎడం కాలు విన్నారు కదా. మరి అమలాపురం ప్రార్థనకి వెళ్ళేసిన తర్వాత నేను సుధాభవన్ అనే గ్రామానికి వెళ్ళినప్పుడు మరి ఆ బిడ్డ కొరకు వాళ్ళు అక్కడ విశ్వాసంతో వచ్చారు. వాళ్ళు వీళ్ళింటికి వచ్చారు. మరి కాలు వాపుగా ఉండేది, కాలు బాబు చాపేవాడు కాదు, ముడిసేవాడు కాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడట. మరి అప్పుడు ఆ రోజున అక్కడ తైలం రాసి ఆ బాబు గురించి మరి ఆ కాలుకి ప్రార్థన చేశాను. మీరు కదా రోజు వచ్చారు, మీరు కదా తీసుకొచ్చారు బాబుని. మరి తల్లి గారు మరి ఆ కాలుకి మరి ప్రార్థన చేసిన తర్వాత స్వస్థపరిచాడట దేవుడు. వారు హాస్పిటల్కి వెళ్ళారు. అయితే చెప్పింది ఏంటంటే ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. సభలో కూడా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ప్రాబ్లం లేదు, కాలుకి ఏం పర్లేదని చెప్పి చెప్పారట. మరి ప్రార్థన చేసిన దగ్గర నుంచి కూడా బాబు కాలు ఏమైనా సాపుతున్నాడు, కాలు కాలు చెప్తున్నాడా? బాగుంది కదా, కార్యం వాళ్ళు చేస్తారు, చేస్తారు. మరొకసారి చెప్పకూడదు. ప్రైజ్ లార్డ్. బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించండి. ఆమేన్. ఓకే, తీసుకెళ్ళండి.
ఇంతవరకు సాక్ష్యం ఉన్నారు కదా, మీ అందరి కొరకు ప్రార్థిస్తాను. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, ఒకవేళ విశ్వాసంతో నువ్వు కళ్ళు మూసుకో, ఉన్నపాటు నువ్వు ఉండు, మోకరిస్తే మోకరించగలుగు. నీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకో ప్రభా నాయన, ఈ ప్రార్థనలో తండ్రి ఎంతమంది ఏకీభవిస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మడా తండ్రి నాయన, ఈ ప్రార్థన ఏకీభవించే ప్రతి కుటుంబాన్ని దర్శించిన ఆయన, ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభా. వాళ్ళ కుటుంబంలో తండ్రి ప్రభా నాయన చింతలు దేవా, ఎన్నో చింతలు నాయన తండ్రి, ఆ చింతలన్నీ తొలగించమని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మడ తండ్రి నాయన, మరిగో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పావు తండ్రి. ఆయన వారు ఏ అనారోగ్య సమస్యలు ఉన్నారో ఆ అనారోగ్య సమస్యని యేసునామములో ముట్టండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి, విడుదల దయచేయమని ప్రభువుని యేసునామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సహోదరులారా, మరి పరిశుద్ధాత్మ పెందుకొస్తున్నటువంటి మరి యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చూడొచ్చు. ఈ పరిచర్య మీరు చూడటమే కదా, 10 మందికి మీరు ఈ యొక్క పరిచర్యను పరిచయం చేయమని ప్రభు పేరిట మీకు సెలవిస్తూ ఉన్నాను. Amen, amen, amen. God bless you.